హలో అండి, welcome back to my channel. Kobbari Pachadi మనం రెగ్యులర్గా కొబ్బరి పచ్చడి టిఫిన్స్లోకి చేస్తూ ఉంటాం కదా. ఇది rice తో తినొచ్చు, అలాగే టిఫిన్స్లో కూడా తినొచ్చు. dosa, idli, వడ అలా వాటితో కూడా తినొచ్చు. కొబ్బరి ముక్కల్ని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఇలా తీసేసి సన్నగా కట్ చేసుకున్నాను. చాలా వరకు స్టోర్ చేస్తే చాలా రోజులు నిల్వగా ఉంటాయి. వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఎలా స్టోర్ చేసుకోవాలి అనేసి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని కొద్దిగా మినపప్పు, శనగపప్పు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి జీలకర్ర వేసుకున్నాను. కావాలంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి నేను కొంచెం స్పైసీగానే చేస్తున్నానండి. కోల్డ్ అయింది, అసలు ఏం తినాలనిపించట్లేదు, అందుకనే కొంచెం స్పైసీగా కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. పప్పులు అలాగే పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఇది నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను కాబట్టి కొంచెం ఎక్కువ పచ్చిగా ఉన్నాయి, అందుకనేసి నేను కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నాను. పైన కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువగా అవ్వద్దు. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. నేను ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేశాను. అందులోకి కొంచెం చింతపండు అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుంటున్నానండి. వేడిగా ఉంటుంది కాబట్టి చింతపండు అనేది కొంచెం మెత్తబడుతుంది. మనం గ్రైండ్ చేసినప్పుడు ఎక్కడా కనిపించకుండా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఇంకా ఇవి ఒకసారి కలిపేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకొని అందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అవసరం లేదు. కావాలంటే టీ స్పూన్తో ఒక టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే పోపు వేసుకుంటున్నాను. ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకి కరివేపాకు అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. కావాలంటే శనగపప్పు, మినపప్పు మళ్ళీ ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొందరు ఇష్టంగా తింటారు పోపులో వేసుకొని. అంతే అండి, పోపు అయితే రెడీ అయిపోయింది. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని పోపులోకి వేసేసుకొని పోపు అంతా అందులోకి కలిసేలాగా కలిపేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదు చేసుకోవడానికి. మన ఇంట్లో ఎప్పుడైనా ఎక్కువగా కొబ్బరి ముక్కలు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much.